వినాయక్ నగర్లో ఘనంగా శ్రీ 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 నూకాంబిక అమ్మవారి పండుగ మహోత్సవ వేడుకలు. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో తుమికాపల్లి గ్రామం వద్ద ఉన్న స్థానిక వినాయక్ నగర్ వద్ద నాగుబెల్లి సత్యబాబు ఆధ్వర్యంలో ఘనంగా శ్రీ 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 నూకాంబిక అమ్మవారి పండుగ మహోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. తెల్లవారుజాము నుంచి అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పసుపు కుంకుమలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. వచ్చిన భక్తులకు మజ్జిగ పంపిణీ చేశారు. ఆ అనంతరం మధ్యాహ్నం అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగానే సాయంత్రం మండల స్థాయి వాలీబాల్ పోటీలు నిర్వహించారు. గెలుపొందిన వారికి బహుమతులు మరియు ప్రైజ్ మనీ అందజేశారు. ఈ కార్యక్రమంలో గణేష్ యూత్ సభ్యులు, వినాయక్ నగర్ పెద్దలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మరలా పాయింట్ 3-2. సైడ్కి రండి, అందరూ సైడ్కి రండి, కూర్చొని పోండి లేకపోతే.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.